దేవరా సాంగ్ లీక్ పై స్పందించారట జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాకి సంబంధించిన సాంగ్ లీక్ పై ఆయన అయితే చెప్పినట్టుగా తెలుస్తోంది. అఫీషియల్ గా ఇంకా సాంగ్ రిలీజ్ కాలేదని, ఇక రిలీజ్ కి ఇంకా సమయం ఉందని ఆయన చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన విషయాల ప్రకారం ఏదేమైనా వాటికి ఇంకా సమయం ఉందని, తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నటువంటి విషయంలో ఎంతో సెన్సేషనల్ క్రియేట్ చేయడానికి దేవరా సాంగ్స్ వస్తున్నాయి. దేవరా సాంగ్ రావడానికి ఎంతో సమయం అయితే ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి దేవరా సినిమాకి సంబంధించిన ఈ విషయంలో మరి అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్ చాలా స్పెక్టాక్యులర్ గా ఉంటుందనేదే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం దేవరా సినిమా సాంగ్ అఫీషియల్ గా అయితే రావడానికి మరి 2 రోజుల సమయం పడుతుంది. ఇది దేవరా సినిమాలో సాంగ్ అయితే కాదంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఎంతో సందడిగా మారుతున్నట్టుగా అయితే సమాచారం. సో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఈ విషయాలు చూస్తూ దేవరా సినిమా సాంగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది లీక్ అయిన సాంగ్ మాత్రం కాదని, నెటిజన్లకు సంబంధించిన సెకండ్ సాంగ్ రిలీజ్ కి ఇప్పటికే అప్డేట్ కూడా భారీగా వచ్చేసింది. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న 2 పార్ట్లుగా రాబోతున్న దేవరా గురించి జాన్వీ కపూర్ రీసెంట్ గా చెప్పిన దాని ప్రకారం సాంగ్ రిలీజ్ కి ఇంకా ఏర్పాట్లు జరుగుతుంది. సెప్టెంబర్ 27న తెలుగు, తమిళ్, హిందీ అలాగే ఇంకా కన్నడ, మలయాళ భాషల్లో మరి ఎంటర్టైనర్ రేంజ్ లో పాన్ ఇండియాగా రాబోతోంది. ఇటీవల ఫస్ట్ సింగిల్ ఫియర్ సాంగ్ ని రిలీజ్ చేయడం ద్వారా మ్యూజికల్ ప్రమోషన్స్ ని స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పటికీ ఆగస్టు 5న మరి సెకండ్ సింగిల్ ని రిలీజ్ చేయడానికైతే సిద్ధంగా ఉన్నారు. సో ఇది ఒక రొమాంటిక్ సాంగ్ గా ఇప్పటికే లీక్ ఇచ్చారు. కానీ సాంగ్ మాత్రం ఇంకా బయటకు రాలేదు. త్వరలోనే సాంగ్ కి సంబంధించిన అప్డేట్ అయితే వస్తుందని సమాచారం.